బ్రతుకు తెరువు కోసం ఉత్తరప్రదేశ్ నుండి ఒంగోలు వచ్చిన యువకుడు తను పనిచేసే మేస్త్రీ చేతిలోనే హత్యకు గురయ్యారు. ఆదివారం రాత్రి జరిగిన ఈ హత్యా ఘటనను త్వరితగతిన ఛేదించిన జిల్లా పోలీసులు. జిల్లా పోలీసు కార్యాలయంలో వివరాలు వెల్లడించిన క్రైమ్ అదనపు ఎస్పీ శ్రీధర్బాబు, ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబు. ఉత్తరప్రదేశ్కు చెందిన ధ్రువచంద్ర వర్మ గత కొద్ది సంవత్సరాలుగా పీఓపీ పనులు చేస్తూ ఒంగోలులోనే నివాసం ఉంటాడు. తన వద్దకు కూలీకి మనుషులను తెచ్చుకుని తన ఇంటి కిందే వారికి వసతి ఏర్పాటు చేస్తాడు. ఇటీవల అదే రాష్ట్రానికి చెందిన వినీత్ శ్రీవాస్తవ్ అనే యువకుడు పనికి వచ్చారు. నాకు అడ్వాన్స్ కావాలి అని మేస్త్రి ధ్రువచంద్ర వర్మను అడగ్గా ఇద్దరి మధ్య జరిగినటువంటి వాదనను అవమానంగా భావించిన మేస్త్రి ధ్రువచంద్ర వర్మ తన దగ్గర పనిచేసే మరో యువకుడు రామ్ చరణ్తో కలిసి వినీత్ శ్రీవాస్తవ్ గొంతు కోసి కాలువలో వేశారు. ఆదివారం రాత్రి ఘటన జరగ్గా వెంటనే స్పందించిన పోలీసులు హత్యా ఘటనలో నిందితులను త్వరితగతిన పట్టుకోవడంతో వారిని అభినందించిన అదనపు ఎస్పీ, ఒంగోలు డీఎస్పీ.
ఒక ఒంగోలు తాలూకా లిమిట్స్లో ఒక మర్డర్ జరుగుతుంది. దీంట్లో మృతుడు వినీత్ శ్రీవాత్సవ, ఇతను సన్ ఆఫ్ ముకుల్ లాల్, ఇతను రాజ్బాపురా గ్రామం, సిద్ధార్థనగర్ జిల్లా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతను POP plaster of Paris ceiling పనుల నిమిత్తం 20 రోజుల క్రితం ఒంగోలుకు వస్తాడు. ఇతన్ని ధ్రూప్ చంద్ వర్మ, ఇతను కూడా ఉత్తరప్రదేశ్ చెందినవాడే, కానీ ఇతను దాదాపు 20 సంవత్సరాల క్రితం ఒంగోలుకు వచ్చి ఉంటాడు. ఇంతపాటు రామ్ చరణ్ అంటే ఇతను కూడా పిఓపి పనులు చేసేవాడు. ఇతను బలరాంపూర్, ఉత్తరప్రదేశ్ చెందినవాడు. సో ఇద్దరు ముద్దాయిలు ఈ మిత్రుడు వినీత్ శ్రీవాత్సవని చంపుతారు. ఎందుకు చంపుతారు? కేసు పూర్వపరాల్లోకి వెళ్తే ఈ వినీత్ శ్రీవాత్సవ్ అనే అతను హైదరాబాద్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పనులు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి చేసుకుంటూ ఒక 7 రోజుల క్రితం ఒక స్నేహితుడి ద్వారా ఒంగోలు ఇట్లాంటి పనులు అక్కడ పనులు ఆగిపోతే దొరకకపోతే ఇక్కడికి వచ్చి వీళ్ళతో ఈ ధ్రూప్ చంద్ వర్మ, రామ్ చరణ్ మరియు కొంతమంది వాళ్ళ సహచరులు వీళ్ళందరూ పని చేసుకుంటే వీళ్ళు వచ్చి పని అడుగుతాడు. ఇతన్ని కూడా పనిలోకి పెట్టుకుంటారు. ఈ తరచూ వీళ్ళ మధ్యన ఈ డబ్బుల విషయంలో గొడవలు వస్తుంటాయి. అదే క్రమంలో ఆదివారం కూడా వీళ్ళంతా కూడా ఇతను డబ్బులు జీతం డబ్బులు అడుగుతాడు. ఇతను ఏం మీ ఆధార్ కార్డు ఏ డీటెయిల్స్ నువ్వు లేకుండా నువ్వు ఉద్యోగంలో తీసుకున్నాము, 20 రోజులు తిరగకముందే మళ్ళీ మమ్మల్ని డబ్బులు అడుగుతావు ఏందని చెప్పి వీళ్ళు గట్టిగా అరిస్తే అతను తిరిగి కొడతాడు. ఎవరిని ఏవన్నీ తిరిగి కొట్టడం జరుగుతుంది. సో అందరూ సహచరుల ముందు అందరి ముందు కొట్టడంతో ఇతను అవమానం ఫీల్ అవుతాడు. ఫీల్ అయ్యి ఎట్లయినా అంటే తరచూ గొడవ పడుతున్నాడు వీడు నాతోటి, తర్వాత వీడు ఎప్పుడు మనకి ఇబ్బందిగా తయారయ్యాడు, అందులో కొంచెం హ్యూమిలియేషన్ ఫేస్ చేసి వీళ్ళందరూ ఒక ప్లాన్ రచిస్తారు. ధ్రూప్ చంద్రవర్మ, రామ్ చరణ్. కొంతసేపు అయిన తర్వాత అందరం కలిసి సరదాగా అట్లా బయటకు వెళ్దామని చెప్పి పేర్నమిట్ట మంగమూరు రోడ్లో రాంబాబు వెంచర్కి తీసుకెళ్తారు. అక్కడ అమ్మాయిలు దొరుకుతారు.
అక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రలోభ పెట్టి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ ముందుగానే ప్లాన్ ప్రకారము ఈ ధ్రూప్ చంద్ వర్మ ఒక కత్తి కూడా, ఆయన దగ్గర ఒక కత్తి ఉంటుంది. ఈ కత్తి తీసుకొచ్చి అతన్ని బైక్ మీద ఎక్కించుకొని వెళ్ళి అక్కడ పేర్నమిట్ట మంగమూరు రోడ్లోని రాంబాబు వెంచర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంతసేపు మాటలు మాట్లాడుకుని ఏరా నన్ను తిడతావా అని చెప్పి ఇప్పుడు తిట్టు నన్ను చూద్దాము, నన్ను అవమానపరచు చూద్దామని చెప్తే ఏం చేస్తావు నువ్వు, నన్ను కాళ్ళు చంపుతావా చంపు అని అనడం జరుగుతుంది. మృతుడు ఇమీడియట్గా ఈ కత్తి తీసుకొని ఆయన కడుపులో పొడవబోయే క్రమంలో ఆయన చేతితో అడ్డం పెడతాడు, చేయికి గాయమవుతుంది. తర్వాత కడుపులో పొడిచి తర్వాత మెడ మీద కూడా ఈయన సహాయంతో, రామ్ చరణ్ సహాయంతో ఈ ధ్రూప్ చంద్ వర్మ అతి కిరాతకంగా వినీత్ శ్రీవాస్తవ్ని చంపడం జరుగుతుంది. ఈ కేసు ఇది ఆదివారము అర్ధరాత్రి సుమారు 11:30, 12:30, 1 గంట ప్రాంతంలో జరుగుతుంది. తర్వాత ఇది నిన్న సాయంత్రం శవం ఐడెంటిఫై అవుతుంది. విఆర్ఓ గారు రిపోర్ట్ ఇస్తారు. 24 గంటలు తిరగక ముందే ఈ కేసుని ఎస్పీ గారు సీరియస్గా తీసుకొని అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అయిన నన్ను, ఒంగోలు డిఎస్పీ గారిని, ఒంగోలు 2 టౌన్ సిఐ మరియు వాళ్ళ టీంని రంగంలోకి దించడం జరుగుతుంది. ముద్దాయిలు ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం 4:30 గంటలకి మనం ఒంగోలు రైల్వే స్టేషన్ దగ్గర అదుపులో తీసుకున్నాము. వీళ్ళు హత్యకు ఉపయోగించిన కత్తిని సీజ్ చేశాము. అదేవిధంగా ఒక బైక్లో ఈ మృతుడిని ఎక్కించుకొని పోయిన బైక్ను కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అతి తక్కువ వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించి ముద్దాయిలను పట్టుకొని వాళ్ళని రిమాండ్కి పెట్టిన ఈ టీమ్స్ అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. అదేవిధంగా రేపు ఇది ఈ కేసు సంబంధించింది. రేపు June 26 international day against drug abuse and illicit trafficking, అంటే అక్రమ డ్రగ్స్ రవాణా మరియు ఉపయోగం వ్యతిరేక దినోత్సవము. అందరూ కూడా పదే పదే ప్రజల్ని మేము అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ డ్రగ్ పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే ప్రాసెస్లో మీ అందరూ కూడా ప్రజల నుంచి మరియు మీడియా నుంచి మాకు సహకారం కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో ఇమీడియట్గా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యువతలో కూడా ఈ డ్రగ్స్కి బానిస కాకుండా వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకుండా మొమెంటరీ సుఖం కోసం, తాత్కాలిక సుఖం కోసం వాళ్ళ ఫ్యూచర్ని పాడు చేసుకోకూడదని పోలీసు వారి తరపు నుంచి, ఎస్పీ గారి తరపు నుంచి మేము మనవి చేసుకుంటున్నాం. మీ అందరి ప్రోత్సాహంతో, సహకారంతో రేపు ఈ anti drug International Day against drug abuse and illicit trafficking డేని మనందరం సక్సెస్ చేయాలి. అదేవిధంగా డ్రగ్ ఉపయోగం అనేది సమాజంలో యువతలో ఎక్కువ అవేర్నెస్ తీసుకురావడం, తర్వాత ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకురావడం కూడా జరుగుతుంది. Thank
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.